హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. ఈరోజు నేను చాయ్ పెడుతున్నానండి, అది కూడా మసాలా చాయ్. ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఇలా ఒక గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నెలో ఒక చాయ్ గ్లాస్ వాటర్ యాడ్ చేయాలి. వాటర్ని బాగా మరిగించుకోవాలి. మరిగేలోపు మనం కొంచెం మసాలాకి ఏం కావాలో చూద్దాం. 2 ఇలాచీ, కొంచెం చెక్క, మరీ చిన్నది కాదు కొంచెం పెద్దది కాదు, మీడియం సైజు అల్లం. వాటర్ చూసారా అండి, మరుగుతుంది. ఈ మరిగేటప్పుడే చాయ్ పత్తి వేయాలి. చాయ్ పత్తి ఇలా వేసేసుకోవాలి. తర్వాత ఇలా ఒకసారి కలిపేయాలి మొత్తం. ఇవి దంచుకుందాం. దంచుకొని ఇందులో వేసేద్దాం. ఇందులో వేసి 1 టైమ్స్ ఇట్లా కలుపుకోవాలి. 2 స్పూన్స్ షుగర్ యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఇలా 1-2 టైమ్స్ మిక్స్ చేయాలి. వేడి వేడి మసాలా చాయ్ రెడీ. మసాలా చాయ్ ready. Okay friends, subscribe.